హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజైతే లాస్ట్ టైం బాబాయ్ చిన్నమ్మ నేను విజయవాడ పని మీద వెళ్ళినప్పుడు బాబాయ్ అయితే Novotel తీసుకువెళ్ళారండి. అసలు నేనైతే చూడడం ఫస్ట్ టైం అనమాట. హోటల్లోకి ఎంటర్ అయ్యాము. విజయవాడలోనే ఇంత పెద్ద హోటల్ ఉందా అని చాలా యాంగ్జైటీగా చాలా ఫీల్ అయ్యాను అనమాట. చూడండి లోపల ఎంత బాగుందో. పైన స్విమ్మింగ్ పూల్ కూడా ఉందంటండి. అక్కడికైతే వెళ్ళలేదు కానీ అక్కడ వాళ్ళు చెప్పారు. ఊరికనే మీరు కూడా చూస్తారని అలా ఒక రౌండ్ తీసాను అనమాట వీడియో. కింద ఫ్లోర్ నుంచి పైన వరకు. ఇదంతా కిచెన్ సెక్షన్ అండి. చూసారు కదా, ఎంట్రన్స్ డోర్ అండి. ఇక్కడైతే బ్యాగ్స్ చెకింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి స్టార్టర్స్ దగ్గరికి వెళ్ళాము. ఫస్ట్ అయితే వెజ్ రోల్స్ పెట్టారు, తర్వాత చికెన్, ఫిష్ ఇలా స్టార్టర్స్ స్టార్ట్ అయినాయండి నాన్ వెజ్తో. ఇంకా ఇవేమో ఆనియన్, క్యారెట్, ఇవి కూడా చికెనే అంటండి, మనకు తెలీదు. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే స్ప్రౌట్ సీడ్స్ కూడా ఉన్నాయి చూడండి. అలా లుక్ వేసేయండి. నెక్స్ట్ మనం అంటే హోటల్లో ఫారిన్ వాళ్ళు ఉంటారు కదండి, మేము వెళ్ళినప్పుడు కూడా ఉన్నారు. ఫోటో తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎందుకులనే ఆగిపోయాము. ఇప్పుడైతే నాన్ వెజ్తో స్టార్ట్ చేద్దాం. ఎగ్ కర్రీ, ఇదేమో ఫిష్ కర్రీ, అలాగే చికెన్ గ్రేవీ. నెక్స్ట్ మనకి ఇష్టమైన దమ్ బిర్యానీ చికెన్ అనమాట. చూడండి చాలా బాగుంది. సో అన్నీ హాట్ హాట్గా ఉన్నాయి. అప్పడాలు, ఇదేమో వెజ్ సెక్షన్ అండి. పన్నీర్ గ్రేవీ అంట. చూడండి చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఫ్రై, ఇది ఆలు ఫ్రై అండి. దీంట్లో కోకోనట్ కూడా ఉంది. అలాగే ఇది దొండకాయ ఫ్రై చూడండి, కాజు అవన్నీ వేసి చాలా బాగా డెకరేట్ చేశారు, చాలా బాగుంది కూడా. అలాగే పప్పు, పప్పు కర్రీ, కార్న్తో బిర్యానీ చేశారండి, చాలా బాగుంది. నెక్స్ట్ డిజర్ట్స్ చూపిస్తాను చూడండి. ఇది బ్రెడ్తో హల్వా. నెక్స్ట్ ఇప్పుడు బేక్ రసగుల్లా అన్నారండి, నేనైతే టేస్ట్ చేయలేదు, సో మీరు చూస్తారని చూపిస్తున్నా. ఇదేమో కాజా. నెక్స్ట్ ఇది కూడా ఏదో రసగుల్లా సంథింగ్ ఏదో చెప్పారు, కలాకంద. ఇది వాటర్ మెలాన్ ఖీర్ అని చెప్పారు. నెక్స్ట్ ఇది కూడా కలాకందలో వెరైటీ. ఇంకా ఇవి వచ్చేసరికి కేక్స్ అనమాట. So red violet cake, chocolate cake అయితే చాలా చాలా బాగుంది. ఫైనల్గా కూల్ కేక్ అండి. ఇవైతే డిజర్ట్స్. ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తాను చూడండి. అప్పుడే స్టార్ట్ చేశారు మేము వెళ్ళినప్పుడు. సో నేను తీసుకున్న స్టార్టర్స్ ఇవి, అలాగే రైసు, బిర్యానీ, నెక్స్ట్ స్వీట్స్ తీసుకున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఐస్ క్రీమ్తో ఎండ్ చేయాలి కదండి, అందుకని ఐస్ క్రీమ్ తీసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.